Welcome to V R M medium. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రభావం వల్ల రానున్న రెండు మూడు రోజుల్లో తీవ్ర వర్షాభావం కలుగుతుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన జారీ చేశారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో గల దక్షిణ ప్రాంతమైన జిల్లాలు ఖమ్మం, మహబూబాబాద్, కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేశారు. ఖమ్మం జిల్లా అధికారులను అప్రమత్తం చేసిన జిల్లా కలెక్టర్ వారికి ఆదేశాలు కూడా జారీ చేశారు. అదేవిధంగా గతం వారం రోజుల క్రితం వచ్చినటువంటి వరద ప్రవాహం మున్నేరును ముంచేసింది. మున్నేరు పరివాహక ప్రాంతాలైనటువంటి దానవాయిగూడెం, బొక్కలగడ్డ, వెంకటేశ్వర నగర్, జలగం నగర్, ప్రకాష్ నగర్ వంటి ప్రాంతాలను నీట మునిగి అనేక మంది నిరాశ్రులైనారు. మళ్ళీ ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అధికారులను అప్రమత్తం చేసి వారిని పునరావాస ప్రాంతాలకు తరలించారు. అదేవిధంగా ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా దిగునున్నటువంటి మున్నేరు వరద తీవ్రంగా పెరిగే అవకాశాలున్న కారణంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి గత రాత్రి నుంచి పదహారు అడుగుల నుంచి పదే ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ ఈ చూస్తున్నటువంటి విజువల్స్ ఇక్కడ మనం ఉన్న చూ చూస్తున్నాం కదా, వరద తీవ్రత కొంచెం నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉన్నటువంటి క్రమం. ఈ వర్ష నేపథ్యంలో దయచేసి ప్రజలందరూ కూడా దూర ప్రయాణాలు మానేసి ఇంటి వద్దనే తగు జాగ్రత్తలు తీసుకోగలరని, ప్రాణాలకు తెగించి వాగులు, నదులు, బ్రిడ్జిలు, కాలువ లాంటివి దాటే సాహసోపేతమైనటువంటి ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది.
చూశారు కదా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ద్వారా రానున్న రెండు మూడు రోజుల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి ఖమ్మం పట్టణంలోని ముంపుకు గురైనటువంటి ప్రాంతాలను ప్రజలను పునరావాస ప్రాంతాలకు తరలించి వారికి ఆహార పదార్థాలు సమకూర్చారు. మరియు జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి సుధా శ్రీనివాసరెడ్డి మరియు భట్టి విక్రమార్క ఎప్పటికప్పుడు పరిస్థితులను ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ద్వారా తెలుసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేందుకు తగు చర్యలు చేపట్టాలని మంత్రులు ఆదేశించారు. చూస్తూనే ఉండండి V R M media news channel. Video ప్రతినిధి వెంకట్ వెంకట్తో నేను మీ రవి.